నమస్కారం. ఆయన పులివెందుల శాసనసభ్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఎంతసేపు? ఓన్లీ టూ అండ్ హాఫ్ అవర్సే. ఆయన బాధంతా అంటే అధికారం కోల్పోయింది, ఆదాయం పోయింది అనే విషయం వెళ్ళగక్కాడు. ఒక్కటి నిజం, ఒక్క నువ్వు మాట్లాడిన తమరు మాట్లాడిన భాషలో పాయింట్లలో ఒక్కటి నిజం చెప్పావా? ఎన్ని అబద్ధాలు చెప్తావు, ఎంతసేపు చెప్తావు, మాకు అర్థం కాలే. నేను స్ట్రైట్గా ఒకటి అడుగుతున్నా జగన్మోహన్ Reddy ని, రాష్ట్రం వృద్ధి రేటు పడిపోయింది, ఖజానాకు రావాల్సిన ఆదాయం పక్కదోవన పడుతుంది. Ministry of Statistics and Programme Implementation ఆ కమిటీ నివేదిక ఇచ్చింది. Ministry of Statistics and Programme Implementation వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో A P eight point two one percent growth రేట్లో ఇండియాలో సెకండ్ ప్లేస్ నిలబడింది. ఫస్ట్ ప్లేస్లో Tamil Nadu nine point six nine percent. పది పదకొండు నెలల్లో సాధించిన విజయం ఇది. నువ్వు అసలు గ్రోత్ రేటు ఘోరంగా పడిపోయిందని చెప్పి మాట్లాడితే ఎట్లా? ఎందుకు ఇంత పచ్చబద్దాలు? మాకు అర్థం కావటం లేదు. జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినోడు ఇంత స్థాయి దిగజారి మాట్లాడటం అవసరమా అంట. టూ అండ్ హాఫ్ అవర్స్ విషయం కక్కుతుండవు. మేము వచ్చి పదకొండు నెలలైంది, ఐదు నెలలు నీ విధ్వంస పాలన, రాష్ట్రాన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేసినోడివి నువ్వు. వాటన్నిటినీ కవర్ చేసుకొని ట్రాక్లో పెట్టిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి అనుభవం. దానికి ఇంత పచ్చి అబద్ధం చెప్తే ఎట్లా? నీ నీ ప నీ నీ మీ వాళ్ళు కనీసం నీకు ఫీడ్బ్యాక్ ఇవ్వరా? లేకపోతే తెలిసి అప్పు తప్పులు చెప్తున్నావా, అబద్ధాలు చెప్తున్నావా? అప్పుల గురించి అప్పుల గురించి మాట్లాడతాడు. ఆఖరికి తమరు మద్యపాన నిషేధం విధిస్తాను అని చెప్పి నమ్మించినోడివి నువ్వు. చెప్పి వాళ్ళ గొంతు కోసి వేల మంది ప్రాణాలకు ముప్పు తెచ్చినోడివి. మీ మా వాళ్ళు ఇన్ని సంవత్సరాలు తాగుతారని చెప్పి మరో పది పదిహేను సంవత్సరాలు తాగుతారని తాకట్టు పెట్టినోడివి. మద్యపాన నిషేధం అని చెప్పి ఇంకా పదేళ్ళు తాగుతారు.
అని. ఆ అప్పులు ఎవరు కడుతున్నారు? ఆ మద్యం తాకట్టు పెట్టిన లిక్కర్ మీద తాకట్టు పెట్టిన అప్పుల మీద వడ్డీ ఎవరు కడుతున్నారు? నువ్వు మూడు లక్షల చిల్లర అరవై వేల కోట్లు అన్నారు, ఓకే అది కరెక్టే అనుకుంటాం. దానికి వడ్డీ ఎవరు కడతారు? ఈ ప్రభుత్వం కదా కట్టేది. ఇంచుమించు నలభై వేల చిల్లర కోట్లు వడ్డీ కట్టాలిగా. ఎవరు బాధ్యులు వీటన్నిటికీ? ఆఖరణ ఆయన ఆయన చెప్పటం ఒక మాట చెప్పాడు, పరిశ్రమలు రావటం తమరికి ఇష్టంలే. ఇప్పుడు ఒక్క ఎస్ఐబిపి మీటింగ్ ఆరు సార్లు జరిగింది. ఇండస్ట్రియల్ ప్రమోషన్ బోర్డ్ మీటింగ్ నాలుగు లక్షల తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు, నాలుగు లక్షల యాభై ఐదు వేల మందికి ఉద్యోగాలు ఎస్ఐబిపిలో అప్రూవ్ అయింది. ఓవరాల్గా ఆరు లక్షల చిల్లర కోట్లు మనకి పెట్టుబడులు వస్తున్నాయి. దాంట్లో రాయలసీమలో మూడు లక్షల పంతొమ్మిది కోట్లకి మూడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల పెట్టుబడులు ఒక్క రాయలసీమలో. ఇవన్నీ మీ కంటికి కనపడటం లేదా? ఒక ఒక్కొక్క సమ్ టైమ్స్ ఒక మంచి ఇండస్ట్రీ వస్తుందంటే ఇన్సెంటివ్గా భూములు ఉచితంగా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. భూములు ఉచితంగా ఇచ్చి అటువంటిది నువ్వు ఉర్సా గురించి ఏం చెప్తున్నావు? ఉర్సా రూపాయి ఇడ్లీ వడ. ఒక మంచి పరిశ్రమ వస్తుంటే, పెట్టుబడి వస్తుంటే తొంభై తొమ్మిది పైసలు అంట, రూపాయి అంట, ఇడ్లీ వడ రేటుకి మీరు ఎకరా భూమిస్తారా అని మాట్లాడినాడు. నేను ఒక్క మాట అడుగుతున్నా జగన్మోహన్ Reddy ని, మూడు ఎకరాల యాభై సెంట్లు కోటి రూపాయలు IT పార్క్కి, దాంట్లో మూడు ఎకరాల త్రీ పాయింట్ ఫైవ్ ఏకర్స్ కోటి రూపాయలు, యాభై ఆరు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఎకరా యాభై లక్షలు, యాభై ఆరు ఎకరాల ముప్పై ఆరు సెంట్లు ఎకరా యాభై లక్షలు ఉర్సాకి ఇచ్చింది. ఒక్క పని చేస్తాం, తమరు MLA నేను MLA, తమరు ఎల్హంకలో విశ్రాంతి తీసుకుంటూ అప్పుడప్పుడు వచ్చి ఇటువంటి సొల్లు కబుర్లు చెప్పిపోతారు, ప్రజలు నమ్మించేదానికి మోసం చేస్తారు. మీరు చేసిన విధ్వంసం ఇప్పటికే మర్చిపోలేకపోతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా నేను తమరిని, ఇది కన్నా రూపాయికి ఇచ్చుంటే, ఇడ్లీ వడ రేటుకి ఇచ్చుంటే నేను రాజీనామా చేస్తా. సర్వేపల్లి నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి రాజీనామా చేస్తా. తమరు యలహంక నుంచి వచ్చి పులివెందులకు రాజీనామా చేయండి, పులివెందుల MLA గా, నేను సర్వేపల్లి MLA గా రాజీనామా చేస్తా.
ప్రిపేర్ అవుతాం, ప్రజల తీర్పుకు కూడా ప్రిపేర్ అవుతాం. అంటే ఇంత పచ్చి అబద్ధాలు, ఇంత పచ్చి అబద్ధాలు తమరు చెప్తే తమరు అసలు వ్యవస్థల్ని, ఫోర్టీన్త్ ఫైనాన్స్ పంచాయతీల్ని కూడా ముంచేసిన వాళ్ళు మీరు. తమరు ఆర్థిక వనరుల గురించి, ఆర్థిక వ్యవస్థ గురించి నువ్వు మాట్లాడతావా? Fourteenth finance, fifteenth finance, S C S T sub plan, national గవ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే షేర్లు, ఒక ఇరిగేషన్ వ్యవస్థ, వ్యవసాయ శాఖ, నీటిపారుదల శాఖ, రోడ్లు భవనాల శాఖలు, పంచాయతీరాజ్ పంచాయతీలు, చిన్న పంచాయతీలు, అవి కూడా నువ్వు బటన్ నొక్కి వెనక్కి తీసుకున్నవి. అటువి తమరు మాట్లాడతారా? మద్యం తాగిస్తానని చెప్పేసేసి అప్పులు తీసుకున్న వాళ్ళు తమరు మాట్లాడతారా? నాకు అర్థం కావటం లే. అయితే ఇప్పుడు ఏంటంటే మైనింగ్లో కేసులో జరిగే దాంట్లో తమరు జీర్ణించుకోలేకపోతున్నారు. అది న్యాయ వ్యవస్థ ముందుంది. ఇక్కడ నుంచి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా తిరుగుతుంది. న్యాయ వ్యవస్థ చూసుకుంటుంది ఎవరు తప్పు చేశారు, ఎవరు దోపిడీ చేశారు, ఎవరి గవర్నమెంట్లో బ్రాండ్ సెలెక్షన్, ఆ మద్యం అలవాటు ఉండేవాళ్ళు బ్రాండ్ సెలెక్షన్ ఎవరిది? నీ గవర్నమెంట్లో బ్రాండ్ సెలెక్షన్ నీది, నువ్వు చెప్పిన బ్రాండ్ తాగాల. ఇక్కడ అది కాదు, ఓపెన్ ఇండియాలో ఏ బ్రాండ్స్ ఏ కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలు ఈరోజు వచ్చినాయి. నీ మాదిరిగా నువ్వు చెప్పింది తాగి సచ్చే పరిస్థితి ఈరోజు లేదు. దాని గురించి మాట్లాడుతున్నావు. ఈరోజు అక్కడ లిక్కర్ కేసు కోర్టులలో జరుగుతుంటే నువ్వు ఉడికిపోతుండవు. అందుకోసం నోరు పారేసేసుకుని ఏదేదో అబద్ధాలు చెప్తుండవు. కానీ ఫైనల్గా నేను చెప్పి మళ్ళీ మరొక్కసారి నేను చెప్పేది ఏంటంటే, ఒక్క ఒక్కటికి పదిసార్లు చెప్పిందే అబద్ధం చెప్తే ప్రజలు నమ్ముతారనే కాడికి వచ్చావు నువ్వు. తమరు వచ్చారు. మళ్ళీ ఒకసారి చెప్తుండా, ఆ పరిశ్రమకి యాభై ఆరు ఎకరాలు యాభై ఆరు లక్షలు, మూడు పాయింట్ ఐదు ఎకరాలు ఎకరా కోటి, యాభై ఆరు పాయింట్ మూడు ఆరు ఎకరాలు ఎకరా యాభై లక్షలు. అది కనుక నిజం కాకపోతే, ఇది కనుక నిజం కాకపోతే నేను చెప్పింది, నేను సర్వేపల్లి MLA కి రాజీనామా చేస్తా, తమరు పులివెందులకు రాజీనామా చేయండి, యలహంక నుంచి వచ్చి పులివెందులో కూర్చోండి, నేను సర్వేపల్లిలో కూర్చుంటా, ప్రజల తీర్పుని మనం గౌరవిస్తాం. కానీ ఇంత దిగజారి ఇంత దిగజారి ఒక ఎంఆర్ఓ ఆఫీసుల్ని, ఒక తాలూకా ఆఫీసుల్ని, పోలీస్ స్టేషన్ని మద్యం తాగుతారు ప్రజలని చెప్పేసి చెప్పి వాళ్ళని ఇన్ని తాకట్లు పెట్టిన వ్యవస్థల్ని తాకట్టు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు నీతి సూత్రాలు చెప్తుంటే వినలేకపోతున్నాం. కానీ ఫైనల్ ఛాలెంజ్ తాడోపేడో తేల్చుకుంటాం. నీ నోటి గుండా ఇటువంటి పిచ్చి అబద్ధాలకి బ్రేక్ పడాలంటే ఈ ఉర్సాకి ఎంత కేటాయించాం, రూపాయి కేటాయించామా లేదా అనే సంగతి తేలిపోవాలి.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఉన్నది అని చెప్పడం కోసం ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. రెండున్నర గంటలు Press Meet అంట. తను ఎక్కడికి పోలేదు, గెస్ట్ ఆర్టిస్ట్గా అప్పుడప్పుడు వచ్చిపోతుంటాను, మీకేం భయం లేదు, మన పార్టీ ఉంటుంది, ఉంది, భయపడొద్దని చెప్తున్నట్టుంది వాళ్ళ కార్యకర్తలకి. ఈ రాష్ట్రంలో పదకొండు నెలల కూటమి ప్రభుత్వంలో ఏమీ జరగలేదని చెప్తా ఉన్నాడు. వృద్ధి రేటు అసలు లేదని చెప్తా ఉన్నాడు. కేంద్ర ప్రభుత్వ లెక్కలేమో Andhra Pradesh వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ రెండు ఒకటిగా రెండో స్థానంలో ఉంది, మొదటి స్థానంలో తమిళనాడు ఉందని చెప్తా ఉన్నారు. ఇది కనపట్ల జగన్మోహన్ Reddy కి. ఈరోజు ఏదో ఒక విధంగా చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేయాలి, ఏదో ఒక విధంగా తన ఉనికి నిలబెట్టుకోవాలని చెప్పి ఈరోజు Press Meet పెట్టినట్టుంది తప్ప వేరే రకంగా కనపట్ల. తన హయాంలో విధ్వంసానికి గురైనటువంటి Amaravati, పోలవరం ఇవాళ మళ్ళా రీకన్స్ట్రక్షన్ చేసుకుంటా ఉన్నాం. వాటి గురించి మళ్ళా విషం చిమ్ముతా ఉన్నాడు. డెబ్బై రెండు శాతం పూర్తయినటువంటి పోలవరం ఒక్క పర్సెంట్ కూడా ముందుకు పోనివ్వకుండా కట్టిన డయాఫ్రమ్ వాళ్ళు కూడా పూర్తిగా కొట్టుకుపోవడానికి కారణమైనటువంటి ప్రభుత్వం ఐదేళ్లలో నాశనం చేశాడు. ముందుకు తీసుకెళ్లకుండా ఆ డయాఫ్రమ్ వాల్ని మళ్ళా నిర్మాణం చేసుకోవాల్సిన పరిస్థితి, మళ్ళా ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో మళ్ళీ దాని మీద ఖర్చు పెట్టబోతా ఉన్నాం. మళ్ళీ పోలవరం నిర్మాణం మళ్ళీ ఎక్కడైతే ఆగిందో అక్కడి నుంచి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. Amaravati క్యాపిటల్ సిటీకి ఆ రోజున అసెంబ్లీ సాక్షిగా ఒప్పుకొని అడ్డం తిరిగి మూడు ముక్కలాడాడి Amaravati విచ్ఛిన్నానికి కారణమైతే ఈ రోజున మళ్ళా రీకన్స్ట్రక్షన్కి మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మళ్ళీ పునాదులు వేసుకున్నటువంటి పరిస్థితి. మళ్ళీ విషయం చెప్పటం మొదలుపెట్టాడు ఈ రెండు అంశాల మీద ఈరోజు ప్రెస్ మీట్లో కూడా. ఈరోజు మైనింగ్ గురించి మాట్లాడతాడు, సిగ్గుండాలి మైనింగ్ గురించి మాట్లాడడానికి. మైనింగ్ పాపాలకు మొత్తం ఆద్యుడు నువ్వే. మీ తండ్రి ఉన్నప్పటి నుంచి వేసావు ఓబులాపురం మైనింగ్ దగ్గర నుంచి. ఇవాళ మీ అన్నయ్య జనార్దన్ Reddy జైల్లో ఉన్నాడు.
దానిలో కూడా నీ పాపం ఉంది. అక్కడి నుంచి చూస్తే నీ అధికారంలోకి వచ్చినాక ఏ విధంగా ఈ రాష్ట్రంలో కొండలు, గుట్టలు, ఇసుక, గ్రానైట్, సహజ వనరులన్నీ ఏ విధంగా దోచావో ప్రజలకు తెలుసు. నాశనం చేసి వదిలిపెట్టావు ఈ రాష్ట్రాన్ని. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు ఈరోజు ప్రెస్ మీట్లో. ఇక సూపర్ సిక్స్ హామీలు అమలు కాలేదని చెప్తున్నాడు. మొదటి సంవత్సరం నువ్వేం చేసావు అధికారంలోకి వచ్చినప్పుడు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేసి పెన్షను మొదటి నెలలోనే ఏప్రిల్ నుంచి పెంచుతామని చెప్పి ఏడు వేల రూపాయలు జూలై నెల ఫస్ట్ తారీఖు పెన్షనర్లకు అందించి ఇలా భారతదేశంలో ఒక రోల్ మోడల్గా నిలబడ్డాం. పెద్ద పెద్ద రాష్ట్రాల్లో కూడా ఇంత పెన్షన్ కోసం వెచ్చిస్తున్నటువంటి రాష్ట్రం లేదు. నువ్వు మూడు వేల రూపాయలు అధికారంలోకి వచ్చినప్పుడు ఇస్తానని చెప్పి వెంటనే ఇస్తానని చెప్పి రెండు వందల యాభై రెండు వందల యాభై అని చెప్పి పెంచుకుంటా పోయావు. ఆ విధంగా మోసం చేసావు ఆ రోజున. ఈ రోజున సూపర్ సిక్స్లో ప్రధాన భాగంగా ఉన్నటువంటి పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసి అందిస్తున్నటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి. గ్యాస్ సిలిండర్లు రెండో పథకంగా ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్లు ఇలా కోటి సిలిండర్లు మొదటి విడతలోనే అందించాము మహిళలకి. ఈరోజు వచ్చే నెలలో తల్లికి వందనం ఇస్తామని చెప్పి వాళ్ళ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఫేజ్డ్ మేనర్లో అన్నీ కూడా చెప్పిన హామీలన్నీ అమలు చేస్తూ ఉన్నావు. నువ్వు ఈ పథకాల మీద కూడా విషం చిమ్ముతా ఉన్నావు. ఓ పక్క ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తూ వస్తూ ఉన్నావు. నువ్వు విధ్వంసానికి గురి చేసినటువంటి నిర్మాణాలు మళ్ళా పునర్నిర్మాణం చేస్తూ ఉన్నావు. పూర్తిగా కుంటుపడిపోయినటువంటి అభివృద్ధి, రోడ్లన్నీ నాశనం అయిపోయినాయి. చారెడు మట్టేసిన పాపన బోల దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా ఆర్అండ్బి రోడ్లన్నీ కూడా పార్ట్ హోల్స్ కానీ ఇవన్నీ కూడా రిపేర్లు పూర్తి చేసుకొని ఇలా నడవటానికి ఆస్కారం కల్పించినటువంటి ఘనత కూడా కూటమి ప్రభుత్వానికి. ఇవన్నీ కనపడతా ఉన్నాయి. నీకేం అర్థం కావట్లా, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇటువంటి రెండున్నర గంటల Press Meet ఏంటా మాజీ ముఖ్యమంత్రి? నవ్వుకుంటున్నారు జనం. నీ పేపర్ ఉంది, ఛానల్ ఉంది కాబట్టి ఏదో రాస్తారులే. అసలు దాన్ని ఏ విధంగా తయారు చేసి ఏ విధంగా పంపించాలనే దానికి విలేకరులకు అర్థం కావట్లే. ఏ విధంగా రెండున్నర గంటల Press Meet ఏ విధంగా ప్రజలకు చూపించాలనే దానికోసం. అందులోనే విజయసాయిరెడ్డి గురించి మాట్లాడుతున్నావు. విజయసాయిరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు తొత్తయ్యాడని. నువ్వు ఏ వన్, ఆయన ఏ టూ, మీరిద్దరు జైలు మేట్లు, అన్ని సంబంధాలు మీ ఇద్దరికి ఉన్నాయి. ఎవరికేం సంబంధం? ఆయన ఆయన వచ్చాడో ఆయన నువ్వే పంపించావో, ఎక్కడ పంపించావో, రాజ్యసభ అమ్ముకున్నాడు అన్నాడు, ఆయన అమ్ముకున్నాడో నువ్వు అమ్మించావో, అసలు విజయసాయిరెడ్డికి ఎవరికేం సంబంధం? నీ మనిషి. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. ఐఏఎస్ ఐపీఎస్లు జైలుకి పంపుతున్నారన్నారు. పాపం వాళ్ళ కర్మ. నీ తండ్రి అధికారంలో ఉన్నప్పుడు నువ్వు చేసినటువంటి పాపాలకి ఐఏఎస్లు ఆ రోజు జైళ్ళకు పోయారు. ఈరోజు మళ్ళీ నువ్వు అధికారంలోకి వచ్చినాక చేసినటువంటి ఈరోజు కర్మ కాదు, ఈరోజు వాళ్ళు అహంభావంతో కావాలని చేసుకున్నటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా. బుద్ధుందా ఎవడికన్నా? లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాలతో A P P S C group one exams హాయిలాండ్లో దిద్దిస్తాడు ఆ పేపర్లో ఐపీఎస్ ఆఫీసర్. బుద్ధి ఉందా? జైల్లో ఉన్నాడంటే ఇక సమర్థిస్తావా? సిగ్గు నీ మాటనే కదా వాడు చేసింది. ఎవడి జీవితాలతో ఆడుకుంటారు మీరు? ఆ కేసులో జైల్లో ఉన్నాడు. చత్వాని ఒక మహిళని ముంబై నుంచి తీసుకొచ్చి రెండు నెలలు జైలుకు పంపించినటువంటి అకారణంగా కేసులు పెట్టి జైలుకు పంపించిన దానికి జైల్లో ఉన్నాడు. నిరుద్యోగులకు సంబంధించి వాళ్ళ జీవితాలతో ఆటలాడుకున్నందుకు జైల్లో ఉన్నాడు. నీ మాట నీ మాట మీద నీకు దోచిపెట్టడానికి సహకరించినటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు ఇంకో రకంగా జైల్లో ఉన్నారు. వీటన్నిటికి నువ్వు కూడా బాధ్యుడివి. ఇవన్నీ వదిలేసి మీడియా ముందుకు వచ్చాను కదా అని చెప్పి ఏదో చెప్పాలి ప్రజలకి, నేను ఉన్నాను ఎక్కడ పోలేదని కనపడాలని. అసలు ఎక్కడ ఉంటున్నావు నువ్వు? నువ్వు Andhra Pradesh వదిలిపెట్టి నువ్వు బెంగళూరు టూర్ చేసుకుంటా కూర్చొని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నటువంటి నీకు ఇలా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ నువ్వు విధ్వంసానికి గురి చేసినటువంటి రాష్ట్రాన్ని చక్కదిద్దుకోవడానికి, ముందుకు నడిపించడానికి అహోరాత్రులు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం కష్టపడి పనిచేస్తూ ఉంది. ఖచ్చితంగా నువ్వు ఉమ్మేయాలని చూస్తే మాత్రం అది తిరిగి నీ మొఖానే పడిద్ది అనేది గుర్తుపెట్టుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
జూన్ నాలుగున విద్రోహ దినం అని జరపడం.
విద్రోహ దినం జూన్ జూన్ నాలుగు విద్రోహ దినం అని చెప్పి జరుపుతానంటా ఉన్నాడు. ఏం విద్రోహం? నువ్వు చేసిన విద్రోహాల్ని, నువ్వు చేసినటువంటి డిజాస్టర్ని బాగు చేయడానికి ఈ సంవత్సరం సరిపోతూ ఉంది. అయినా కూడా ఎక్కడ వెనకడుగేలా మొత్తం కూడా బాగు చేసే పనిలో ముందుకు పోతూ ఉంది ప్రభుత్వం. ఒక కన్స్ట్రక్టివ్ మెథడ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మొత్తం కూడా పేర్చి ఒకటొకటిగా పేర్చుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. ప్రజలు చూస్తూ ఉన్నారు స్పష్టంగా. ఇచ్చిన హామీలు అమలు చేస్తూ ఉన్నాం, అభివృద్ధిని పట్టాలు ఎక్కిస్తూ ఉన్నాం. విజన్ రెండు వేల నలభై ఏడు విజన్తో, పేదరిక నిర్మూలన అనే ధ్యేయంతో పీ ఫోర్ మోడల్లో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు కృషి చేస్తూ ఉన్నాడు. దానికి జరుపుతావా నువ్వు విద్రోహ దినం? నవ్వుతారు, ఎవడో లేడు, నీ కార్యకర్తలు నేను ఉన్నానని చెప్పడం కోసం నువ్వు ఇస్తున్న పిలుపు తప్ప ఇంకోటి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా.
Amaravati రాజధాని నిర్మాణం ఒక స్కామ్గా మారిందని చెప్తున్నారు.
నేనేమంటానంటే ఆయన ఏదైనా స్కామ్ అని చెప్తున్నాడు. నేనేమంటాను, ఇప్పుడు ఓబులాపురం గాలి జనార్దన్ Reddy జైలుకి పోయింది కూడా చంద్రబాబు నాయుడు అని చెప్తాడు ఒకవేళ అడిగితే, అది కూడా బాబు గారే అంటాడు. నేను మీ తండ్రి రాజశేఖర Reddy ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓబులాపురం ఐరన్ ఓర్ స్కామ్ జరిగింది, ఈరోజు జైలుకు పోయినాడు, తప్పదంట. తమరుండారు, A one A two Vijayasai Reddy ఉండారు. చేసిన పాపాలు ఏదో ఒక రోజు అనుభవించక తప్పదు. ఇప్పుడు కూడా క్లియర్గా నేను చెప్పేది, Approval of approval for allotment of three point five acres and fifty six acres. ఇది క్లియర్గా G O M S number four dated twenty four three twenty five S I P B forwarded the request of the firm for allotment of lands concessional price at I N R fifty lakhs per acre against the existing price of I N R ఉన్న రేటు చెప్పారు. అది క్యాబినెట్లో తీసుకున్న డెసిషన్. అది ఒక్కొక్కసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మంచి పరిశ్రమలు వస్తే ఫ్రీగా ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. యాభై లక్షలకి కోటి రూపాయలకి ఆ ఉర్సాకి అలాట్ చేస్తే దాన్ని రూపాయి తొంభై తొమ్మిది పైసలని నీ సాక్షి పత్రికలో రాసి ఈరోజు పచ్చి అబద్ధాలు చెప్తా కూర్చుంటే ఎట్లా అంటా నేను. అందుకని ఎవరికి పవర్ ఛార్జెస్, కరెంట్ ఛార్జీలు తమరి టైంలో ఏడు సార్లు పెంచారు. ఏడు సార్లు. మీరా విద్యుత్ ఛార్జీల గురించి మాట్లాడేది? ఈరోజు Amaravati ఒక మోడల్ క్యాపిటల్ అవుతుంది. అది మీ తమరి కడుపుమంట, దాన్ని సర్వనాశనం చేశారు మీరు. ఐదేళ్ళు ఆ ఎస్ఎస్ఆర్ రేట్లన్నీ మళ్ళీ అడిషనల్గా ఇప్పుడు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు ఫోర్టీన్ నైన్టీన్ చేసి దాన్ని కంటిన్యూస్గా రెండేళ్లలో పూర్తి చేసేదాన్ని నువ్వు ఆపేశావు. ఈరోజు ఆటోమేటిక్గా లేటెస్ట్ ఎస్ఎస్ఆర్ రేట్స్ ఇవ్వాలా? దాని గురించి నువ్వు Amaravati రావటమే నీ కడుపుమంట, దానికి ఎవరేం చేయలేము. మూడు రోజుల నేను ఒక మాట అడుగుతున్నాను, తమరు ఫైవ్ ఇయర్స్ ఎక్కడి నుంచి పరిపాలించారు? Amaravati కదా. మా నాయకులు మేము కట్టించిన సెక్రటేరియటే కదా, మేము కట్టించిన అసెంబ్లీ కదా, మేము కట్టించిన హైకోర్టే కదా. కానీ మూడు రాజధానులు అన్నావు, ఏం చేయగలిగావు నువ్వు? సో అందుకని వ్యవస్థల్ని కుప్పగూల్చి రాష్ట్రాన్ని విధ్వంసం పాలు చేసిన తమరు రెండున్నర గంట, మొన్న ఒకసారి మూడున్నర గంట మాట్లాడినారు, నిన్న రెండున్నర గంట మాట్లాడినారు. ఆ చూసే వాళ్ళకి కూడా, నీ పార్టీ వాళ్ళు కూడా చూడలేరు. నేను ఒక మాట అడుగుతాను, మీ YCP వాళ్ళని రమ్మనండి. ఈరోజు పంచాయతీల్లో వాళ్ళకి ఆ ఫోర్టీన్త్ ఫైనాన్స్ ఎంత వస్తే అంత డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. గ్రామ గ్రామాన పనులు మొదలైనయా లేవా? మీ టైంలో ఫోర్టీన్త్ ఫైనాన్స్ నైట్ డబ్బు పడుద్ది, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, మార్నింగ్ నువ్వు రివర్స్ బటన్ నొక్కేసి తీసుకున్నావు. అందుకనే నేను చెప్పేది, ఇరిగేషన్ అరవై ఆరు అరవై మూడు వేల చిల్లర కోట్లు మేము పద్నాలుగు పంతొమ్మిది ఖర్చు పెడితే నువ్వు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ పెరిగిన రేట్లలో ఎనభై వేల కోట్లు ఖర్చు పెట్టాలా? ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టావు. అయిపోయింది ఆడికి ఇరిగేషన్ కొలాప్స్ అయిపోయింది. Agriculture department, central government schemes కూడా మూసేసేసినారు. తమరు మాట్లాడితే ఇంతకంటే ఘోరం ఇంకోటి ఏముంది? అందుకని నువ్వు మద్యమం గురించి ఇప్పుడు జరిగే కోర్టులలో జరిగే దాంట్లో తమరికి కొంచెం మైండ్ బ్లాక్ అయి ఉంది. ఇవన్నీ న్యాయస్థానాలు చూసుకుంటాయి, వాటిని గురించి మేము మీడియా ముందు చెప్పాల్సిన అవసరం లేదు. మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది.
మరి పంటలకు కూడా గిట్టుబాటు ధర కల్పించలేకపోతున్నారు, అందుకని తిరుగుబాటు పడతారు. రేపు ఇరవై ఎనిమిదో తారీఖు.
అమ్మా ఇప్పుడు బాబు గారు క్లియర్గా చెప్పాడు, మళ్ళీ లేటెస్ట్గా పంటల మద్దతు ధర విషయంలో అధికారులు మంత్రులు చర్యలు తీసుకోమన్నారు. ఎప్పటికప్పుడు ఇప్పుడు మిర్చి ధర పడిపోయింది, మళ్ళీ ట్రాక్లో పెట్టాము. అవి కంటిన్యూస్ గవర్నమెంట్ ఎప్పటికప్పుడు వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత ఉంది, చేసుకుంటూ పోతాం. మీ మాదిరిగా మా మాకు అప్పుడు నెల్లూరులో పుట్టి అంటాం ఎనిమిది వందల యాభై కేజీలు. తమరి పరిపాలనలో పదహారు వేల రూపాయలు ఎంఎస్పి రేటు ఉంటే పుట్టి ఏడు వేలకి ఎనిమిది వేలకు అమ్ముకున్న రోజులు. మేము ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో ప్యాడీకి రేట్ డబ్బులు ఎంఎస్పి చెల్లిస్తున్నాం రైతుకి. తమరు ఆరు నెలలకి చెల్లించిన సందర్భం, సిక్స్ మంత్స్. రైతుల దగ్గర వడ్లు కొనుక్కొని ప్యాడీ కొనుక్కొని ఆరు నెలలకి చెల్లిస్తే ఆరు నెలల దాకా వెయిట్ చేశారు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు. తమరు రైతులు పంటల గురించి మాట్లాడుతున్నారు, మీకు తెలిస్తే కదా పంట ఏంటో రైతు ఏంటో.